C E O of Hyderabad,
Chandrababu Naidu garu. C B N. O R R Metro, I S B Airport, Genome Valley High Tech, Financial District, High Tech City, Cyberabad, Visionary, C B N.
We are here because of you. We are here because of you. जोर से जरा, दिल से जरा, बोलो जरा C B N.
जोर से जरा, दिल से जरा, बोलो जरा C B N. నన్ను సార్, నన్ను సారే, ధన్యవాద, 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 ఆభార్, ధన్యవాదాలు. Thank you sir. C B N.
Please open చేయండి. ఏబీ గేట్స్ ఓపెన్ చేయాలి, హెచ్ఐ గేట్స్ కూడా ఓపెన్ చేయండి ప్లీజ్. అథ్లెట్ ట్రాక్ ఖాళీ చేయాలండి. Volunteers please come back. Athlete track ఖాళీ చేయండి.
హలో, ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి chandrababu naidu గారి అభిమానులకి, సానుభూతి పరులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దయచేసి అందరూ కూడా దయచేసి అందరూ కూడా గ్యాలరీస్లో అలాగే లెఫ్ట్ డయాస్కి లెఫ్ట్ సైడ్ ఉన్న సీట్స్లో మీరు కూర్చుంటే ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. చాలా చక్కగా డిజైన్ చేస్తాం ప్రోగ్రామ్ని.
జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధిలేక ఏ నిధిలేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా రేపటి దారికి దీపము నీవై రాష్ట్రమునే రావా రావా నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
मनी व्यू से पांच लाख तक का लोन पाओ मिनटों में।
అందరికీ నమస్కారం. మరి కొద్ది నిమిషాల్లో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మనమందరం కలిసి తలపెట్టి chandrababu naidu గారికి కృతజ్ఞతలు చెప్పుకుందాం, chandrababu naidu గారికి thanks చెప్పుకుందాం అనే కార్యక్రమాన్ని మరికొద్ది నిమిషాల్లో ప్రారంభించబోతున్నాం. మన అతిథులు, స్పీకర్స్, అలాగే పెద్దలు, అలాగే నారా నందమూరి కుటుంబ సభ్యులందరూ కూడా రావడం జరిగింది. అభిమానులందరికీ విజ్ఞప్తి, రైట్ సైడ్ డయాస్కి రైట్ సైడ్ ఉన్న వారందరూ దయచేసి లెఫ్ట్ సైడ్ చైర్స్ ఉన్నాయి, ప్లీజ్ కమ్ అండ్ సిట్. కొంచెం ఇక్కడ రైట్ సైడ్ ఖాళీ చేస్తే, ఇక్కడ ఖాళీ చేస్తే ఇమీడియట్గా మనం స్టార్ట్ చేద్దామండి. దయచేసి సహకరించాల్సిందిగా కోరుచున్నాం. Volunteers please, volunteers please. Right side చాలా క్రౌడీగా ఉందండి. గ్యాలరీలో సీట్స్ ఉన్నాయి, అట్లాగే లెఫ్ట్ సైడ్ డయాస్కి లెఫ్ట్ సైడ్ సీట్స్ ఉన్నాయి. అందరూ సహకరించాల్సిందిగా కోరుచున్నాం. మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఈరోజు మనం జరుపుకోబోతున్న సభ ఇది రాజకీయ సభ కాదండి. ఎటువంటి రాజకీయ ప్రసంగాలకి తావులేదు, ఎటువంటి రాజకీయ విమర్శలకి తావులేదు. మనందరం కూడా chandrababu naidu గారి అభిమానులు, అవునా కాదా?
chandrababu naidu గారి హుందాతనం కూడా మనం ఫాలో అవుతామా లేదా? chandrababu naidu గారి క్రమశిక్షణ కూడా మనం ఫాలో అవుతామా లేదా? chandrababu naidu గారి హుందాతనం, chandrababu naidu గారి మనకు నేర్పించేటువంటి క్రమశిక్షణలో మనం ఈరోజు సభ జరుపుకోబోతున్నాం. దయచేసి అందరూ సహకరించండి. ఈరోజు మనం ఇరవై ఐదేళ్లు హైటెక్ సిటీలో సైబర్ టవర్స్ అనే బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి తెలుగు బిడ్డల భవిష్యత్తుకు పునాది వేసినటువంటి శ్రీ మహానాయకుడు శ్రీ నారా chandrababu naidu గారు మాదాపూర్లో సైబర్ టవర్స్ నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తున్న సందర్భంలో ఆ మహానాయకునికి, పెద్ద ఆయనకి మనందరం thanks చెప్పుకుందాం, కృతజ్ఞతలు చెప్పుకుందాం అనే ఒకే ఒక అంశంతో మనం అందరం ఇక్కడికి వచ్చాం. దయచేసి అందరూ సహకరిస్తే దయచేసి అందరూ సహకరిస్తే ఫైవ్ మినిట్స్లో మనం సభ స్టార్ట్ చేస్తామండి. చక్కటి రాక్ బ్యాండ్ ఉంది, పెద్దలందరూ వచ్చారు, అందరూ కూడా చక్కగా తమ స్పీచ్ని ఇక్కడ చెప్పడం చెప్పడం జరుగుతుంది. దయచేసి అందరూ సహకరించాలి. డయాస్కి రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఖాళీ చేయాలండి. డయాస్కి రైట్ సైడ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా ఖాళీ చేసి బ్యాక్ సైడ్ గ్యాలరీలోనో లేదా లెఫ్ట్ సైడ్ చైర్స్లోనో కూర్చోవాలని మనవి. Thank you.
మాటున తప్పటడుగు వేశావన్నా.
అందరికీ నమస్కారం అండి. Good evening.